Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు పాఠశాల దశ నుండి విద్యతో పాటు జీవన నైపుణ్యాలు బోధించాలని ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ సౌరభ్ గౌర్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సీనియర్ బీజేపీ నాయకులు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు దర్శించుకున్నారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ప్రాథమిక కీని జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ విడుదల చేసింది. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు పగటి ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో పొగాకు ఉత్పత్తుల వాడకం వలన ఆరోగ్యంపై కలిగే దుష్ప్రభావాల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో స్విమ్స్ ఉపకులపతి ఆర్వి కుమార్ మాట్లాడుతూ యువత పొగాకుకు దూరంగా ఉండాలని కోరారు. చిత్తూరులో ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన పొగాకు వ్యతిరేక దినంలో చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణ పాల్గొని మాట్లాడుతూ పొగాకు, మత్తు పదార్థాలు ఆరోగ్యానికి హానికరమని తెలిపారు. సత్యసాయి జిల్లాలో పొగాకు వ్యతిరేక దినం సందర్భంగా పుట్టపర్తిలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. పొగాకు సేవించడం వలన నోటి క్యాన్సర్, గుండె జబ్బులు వంటి రోగాలు వస్తాయని తెలిపారు. జాతీయ పొగాకు నియంత్రణలో భాగంగా శ్రీకాకుళం నగరంలో ఈరోజు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి ఎం రామారావు మాట్లాడుతూ పొగాకు ఉత్పత్తుల నుండి పిల్లలను దూరంగా ఉండేలా చేయడం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది పొగాకు వ్యతిరేక దినాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. విద్యార్థులకు పాఠశాల దశ నుండే విద్యతో పాటు జీవన నైపుణ్యాలు బోధించాలని ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ సౌరభ్ గౌర్ అన్నారు. Vijayawada లోని సమగ్ర శిక్ష రాష్ట్ర కార్యాలయంలో నిన్న మెల్బోర్న్ విశ్వవిద్యాలయం సహకారంతో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో పైలట్ కెరీర్ విద్యా శిక్షణ అమలుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సౌరభ్ గౌర్ మాట్లాడుతూ పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖ సంయుక్తంగా పైలట్ కెరీర్ విద్య శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తాయని, అవసరమైన ప్రణాళికను తయారు చేయాలని అధికారులకు సూచించారు. గత ఏడాది గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో ఎంపిక చేసిన వంద ప్రభుత్వ పాఠశాలలు, ఇరవై జూనియర్ కళాశాలల్లో ఎనిమిది నుండి పన్నెండు తరగతుల విద్యార్థులకు కెరీర్ విద్యపై శిక్షణ అందించామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరింత సమర్థంగా శిక్షణ ఇచ్చేందుకు అవసరమైన కార్యాచరణ చేపట్టాలని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సీనియర్ బీజేపీ నాయకులు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద అమిత్ షాకు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి, ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ ఈఓ ధర్మారెడ్డి అమిత్ షాకు స్వామివారి ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు దేశవ్యాప్తంగా నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ప్రాథమిక కీని జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ ఎన్టీఏ నిన్న విడుదల చేసింది. ప్రాథమిక కీలో అభ్యంతరాలను విద్యార్థులు ఆన్లైన్ ద్వారా తెలియపరచవచ్చని ఎన్టీఏ పేర్కొంది. అభ్యంతరాలకు సంబంధించి ఒక్కొక్క ప్రశ్నకు రెండు వందల రూపాయల చొప్పున రుసుమును చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. జూన్ పద్నాలుగో తేదీన ఫలితాలతో పాటే తుదికి విడుదల ఉంటుందని జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ వివరించింది. జూన్ నాలుగవ తేదీన జరిగే ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా, పారదర్శకంగా జరిగేందుకు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రామకృష్ణ తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో నిన్న Vijayawada లో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ రామకృష్ణ మాట్లాడుతూ ఇబ్రహీంపట్నంలోని నిమ్రాన్ నోవా కళాశాలలోని రెండు కేంద్రాల్లో Vijayawada పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు జిల్లాలోని ఏడు శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు జరుగుతుందన్నారు. జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు సిఆర్పిసి సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని, ఓట్ల లెక్కింపు జరిగే ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించామని తెలిపారు. Akashvani vijayawada కేంద్రంలో సుదీర్ఘకాలం వివిధ హోదాల్లో సేవలందించిన ఇద్దరు సిబ్బంది ఈరోజు పదవీ విరమణ చేశారు. Deputy director engineering M Shobhadevi, senior store keeper N C H S Venkatacharyulu పదవీ విరమణ చేసిన వారిలో ఉన్నారు. Akashvani vijayawada కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పదవీ విరమణ చేసిన సిబ్బందిని సత్కరించి వారి సేవలను పలువురు వక్తలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Akashvani vijayawada కేంద్రం engineering deputy director general M Someswararao, కార్యక్రమాల విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు, ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీ సాయి వెంపాటి, సీనియర్ పరిపాలనాధికారి జె సూర్యనారాయణలతో పాటు Akashvani సిబ్బంది పాల్గొన్నారు. Akashavani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. క్షయవ్యాధి నివారణే లక్ష్యంగా బీసీజీ టీకా ప్రక్రియను అమలు చేస్తున్నామని రాష్ట్ర T B joint director doctor Ramesh పేర్కొన్నారు. నిన్న పల్నాడు జిల్లాలో జరిగిన బీసీజీ టీకా పంపిణీ కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ బీసీజీ వ్యాక్సిన్ వేయించుకోవడం వలన భవిష్యత్తులో క్షయవ్యాధి రాదని, అరవై ఏళ్లు నిండిన వృద్ధులు అందరూ బీసీజీ వ్యాక్సిన్ తప్పనిసరిగా వేయించుకోవాలని కోరారు. ప్రసూతి శిశుమరణాల రేటును తగ్గించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం బహుముఖ విధానాన్ని అనుసరిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల వైద్య ఆరోగ్య శాఖాధికారులతో Vijayawada లో నిన్న నిర్వహించిన ప్రసూతి, ప్రసవ, శిశుమరణాల పర్యవేక్షణ సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రసూతి మరణాలు, ఐదేళ్లలోపు శిశుమరణాల రేటును రెండు వేల ముప్పై నాటికి గణనీయంగా తగ్గించాలన్న లక్ష్యంతో బహుముఖ విధానాన్ని రూపొందించామన్నారు. మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం, ప్రత్యేక నవజాత సంరక్షణ యూనిట్ నెట్వర్క్ను ఏర్పాటు చేయడం ద్వారా మరణాల రేటులో గణనీయమైన తగ్గుదల నమోదైందని తెలిపారు. రాష్ట్రం మొత్తం మీద నవజాత శిశు సంరక్షణను అందించడానికి వెయ్యి యాభై ఐదు పడకలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో National Cadet Corps N C C directorate ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నట్లు N C C Andhra Pradesh Telangana directorate deputy director general V Madhusudan Reddy చెప్పారు. నిన్న గుంటూరులో ఎన్సీసీ వార్షిక తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, తిరుపతి, కర్నూలు, కాకినాడ, విశాఖలలో ఎన్సీసీ గ్రూపులు ఉన్నాయని అన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఎన్సీసీ గ్రూపులను విస్తరించి మరింత విస్తృతంగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఎన్సీసీ శిక్షణతో విద్యార్థులకు సమాజం, దేశంపై బాధ్యత, గౌరవం పెరుగుతాయని, క్రమశిక్షణ కలిగిన పౌరులుగా ఎదుగుతారని పేర్కొన్నారు. ఎన్సీసీ శిక్షణ పొందిన వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉందని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు సాధారణం కంటే రెండు నుండి నాలుగు డిగ్రీల మేర అధికంగా పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్, యానాం దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ దిశగా గాలులు వీస్తుండటంతో రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు కొనసాగుతున్నాయని వాతావరణ అధికారులు తెలిపారు. కాగా ఈరోజు, రేపు కోస్తా రాయలసీమలలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొన్నారు. మరోవైపు కేరళలో ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు జూన్ రెండు, మూడు తేదీల నాటికి రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశాలున్నాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వెలగపూడి రాష్ట్ర సచివాలయంలోని మంత్రుల కార్యాలయాలను స్వాధీనం చేసుకునేందుకు సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. జూన్ నాలుగవ తేదీన ఎన్నికల లెక్కింపు నిర్వహించనున్న క్రమంలో కొత్తగా ఏర్పడే ప్రభుత్వంలో మంత్రులకు కేటాయించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇందుకోసం జూన్ మూడవ తేదీన అన్ని మంత్రుల పేషీలు, ఛాంబర్లను స్వాధీనం చేసుకుంటామని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆయా కార్యాలయాల సిబ్బంది సచివాలయం నుండి ఎలాంటి పత్రాలు, వస్తువులు బయటకు తీసుకెళ్లొద్దని ఆదేశించింది. భద్రతా ఆధునీకరణ పనుల నేపథ్యంలో రేపు సికింద్రాబాద్ సిల్చార్ సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలును రద్దు చేసినట్లు Waltair senior divisional commercial manager senior D C M K Sandeep తెలిపారు. వీటితో పాటు సంబల్పూర్ డివిజన్లో పలు రైళ్లను దారి మళ్లించి నడపనున్నామన్నారు. జూన్ ఆరు నుండి పన్నెండవ తేదీ వరకు ఎర్నాకుళం టాటా, జూన్ ఏడు నుండి పద్నాలుగు వరకు టాటా ఎర్నాకుళం రైళ్లను వయా విజయనగరం, ఖుర్దారోడ్, కటక్, జాకాపురా, జరోలీ మీదుగా దారి మళ్లించనున్నట్లు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు పాఠశాల దశ నుండి విద్యతో పాటు జీవన నైపుణ్యాలు బోధించాలని ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ సౌరభ్ గౌర్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సీనియర్ బీజేపీ నాయకులు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు దర్శించుకున్నారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ప్రాథమిక కీని జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ విడుదల చేసింది. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు పగటి ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.